మంచి నీరు వచ్చిందంట. మనం ఇస్తూనే ఉండాలి దేవుని కొరకు. త్రొవ్వేకుంది ఏమొస్తుందంట? జల. దేవుని ప్రిబిడ్లారా, దేవుని యొక్క సన్నిధి గొప్ప ధననిధి. చాలామందికి తెలియదు. మనం అనేక విషయాలు బిగపట్టుకొని కూర్చుంటాం, కానీ ఇచ్చే కుంది ఏమైద్దంట? జల తువ్వే కుంది జల ఓటల బైక్ వస్తాయంట. డియర్ my brother sister, దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించాలంటే మనం త్రొవ్వాలి. పూడ్చివేసిన బాయులను త్రొవ్వాలి. శత్రువులు పూడ్చివేస్తారండి మన జీవితంలో. ఎన్నో పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు, మనుషులు మారిపోవచ్చు. దేవుని యొక్క కృప నీ ఎడల మారలేదు. మనుషుల ప్రేమ ఈరోజు ఒకరోజు నిన్ను ప్రేమించవచ్చు, రేపు ప్రేమించకపోవచ్చు, కానీ దేవుని యొక్క ప్రేమ నీ నుంచి తొలగిపోదు. గుర్తుపెట్టుకోండి, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. భయపడవద్దు, ఏ విషయంలో భయపడవద్దు.